నిరుపేదలకు డబుల్ బెడ్రూములు ఇండ్లు ఇవ్వాలని సిపిఎం ఆధ్వర్యంలో ధర్నా మహబూబాబాద్ జిల్లా తొర్రూర్ పట్టణ కేంద్రంలోని స్థానిక గోపాలగిరి రోడ్డుకు వెళ్లే మార్గంలో గత బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో నిర్మించిన రెండు వందల నలభై డబుల్ ఇండ్లను అర్హులైన నిరుపేదలకు ఇవ్వాలని సిపిఎం ఆధ్వర్యంలో అర్హులైన నిరుపేదలతో కలిసి ధర్నాను నిర్వహించడం జరిగింది ఈ సందర్భంగా సిపిఎం తొర్రూర్ మండల కార్యదర్శి జిల్లా కమిటీ సభ్యుడు మహమ్మద్ యాకూబ్ సిఐటియు జిల్లా సహాయ కార్యదర్శి మార్క సాంబయ్యలు సంయుక్తంగా మాట్లాడుతూ పట్టణ కేంద్రంలోని స్థానిక గోపలగిరి మార్గానికి వెళ్లే రోడ్డులో గత బీఆర్ఎస్ అర్హులైన నిరుపేదల కోసం రెండు వందల నలభై డబుల్ బెడ్రూమ్ ఇండ్లను నిర్మించి ఇవ్వకుండా పేదలను పూర్తిగా విస్మరించిందని తెలుపుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎన్నికల ముందు తన మేనిఫెస్టో టిఆర్ఎస్ ప్రభుత్వం పేదల కోసం నిర్వహించినటువంటి డబుల్ బెడ్రూం ఇండ్లను తక్షణమే పేదలకు పంపిణీ చేస్తామని హామీ ఇచ్చి పద్దెనిమిది నెలలు అవుతున్నప్పటికీ నిరుపేదలకు పంచకుండా చోద్యం చూడడం ఎంతవరకు సమంజసమని పేర్కొంటూ ఇప్పటికైనా స్థానిక ఎమ్మెల్యే యశస్విని రెడ్డి అర్హులైన నిరుపేదలను గుర్తించి తక్షణమే డబుల్ బెడ్రూం ఇండ్లను పంపిణీ చేయాలని కోరుతూ నిరుపయోగంగా ఉన్నటువంటి ఈ ఇళ్లలో అసాంఘిక కార్యక్రమాలు మందుబాబులకు అడ్డగా మారిందని ఆరోపిస్తూ సంబంధిత అధికారులు వెంటనే డబుల్ బెడ్రూములను అర్హులైన నిరుపేదలకు పంచే విధంగా చర్యలు తీసుకోవాలని అన్నారు ఇళ్లను పంచని లేనియేడల దశలవారీగా సిపిఎం ఆధ్వర్యంలో నిరుపేదలను ఐక్యం చేసి ధర్నాలను రాస్తారోకోలను చేస్తామని ప్రభుత్వాన్ని హెచ్చరించారు

గుర్తించి ఈ డబల్ బెడ్రూములు పంచాలని ఇక్కడ ధర్నా చేయడం జరిగింది గత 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 ప్రభుత్వం కట్టిన పన్నెండు సంవత్సరాల కింద ఈ డబల్ బెడ్రూమ్లు నిర్మాణం జరిగింది గత ప్రభుత్వం కూడా ఈ అరువులను గుర్తించి పేదలకు ఇండ్లు పంచలేదు టోటల్ గా ఇక్కడ రెండు వందల నలభై ఇండ్లు నిర్మాణం చేయబడింది నిర్మాణం చేసి ఆ బిఆర్ఎస్ ప్రభుత్వం పంచలేక అది ఆ ప్రభుత్వం వెళ్ళిపోయింది ఆ తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎన్నికల ముందు మేనిఫెస్టోలో ఖచ్చితంగా అరువులకు మేము ఇందిరమ్మ ఇండ్లు ఇస్తాము ఇందిరమ్మ రాజ్యంలో ప్రజాపాలన చేస్తామని ఆయన మేనిఫెస్టోలో రాసుకొని చెప్పారు వేదికల మీద చెప్పారు అదే మేము అమలు చేయమంటా ఉన్నాం ఎక్కడో లేని ఇందిరమ్మ ఇండ్లను గ్రామాలల్లో ఇందిరమ్మ ఇండ్లు అని సెలెక్షన్ కోసం తిరుగుతూ ఉన్నారు ఇక్కడ నిర్మించి రెండు వందల నలభై ఇండ్లు ఈ తొరూరు ప్రాంతంలో ఉన్నాయి ఈ తొరూరు ప్రాంతంలో మేల్ సర్వే చేసినప్పటికీ ఫిఫ్టీ పర్సెంట్ ఇక్కడ ఇల్లు లేని అరువులు చాలామంది ఉన్నారు దాదాపుగా పద్నాలుగు పదిహేను ఇరవై సంవత్సరాల కింద వాళ్లకు పట్టాలు ఇచ్చి పొల్యూషన్ చూపెట్టకుండా పట్టాలు కూడా మా దగ్గర ఒక రెండు వందల పది పట్టాలు సర్టిఫికెట్లు మా దగ్గర మేము సర్వే చేసి మా దగ్గర ఉన్నాయి మీరు గుర్తించండి మీకు ఇక్కడ ఈ తొరూరు ప్రాంతంలో అరువుల అరువులను గుర్తించడానికి మీకు టైం లేదా కనీసానికే ఈ పల్లెటూర్లను పట్టుకొని ఊర్ల బట్టి తిరిగి ఇంది ఇల్లు ఇస్తా ఇస్తామని లీస్టు తయారు చేసి ఇందిరామ కమిటీలు వేశారు ఆ కమిటీలకు కూడా ఈ రెండు వందల నలభై ఇళ్ళు ఈ తొరూరు ప్రాంతంలో కనబడలేదా అని మేము సిపిఎం పార్టీకి అడుగుతా ఉన్నాం అందుకే సిపిఎం పార్టీగా మేము చెప్తా ఉన్నాం ఇప్పటికైనా ఎమ్మెల్యే గౌరవ ఎమ్మెల్యే గారు ఈ అరువులందరినీ కూడా గుర్తించి రెండు వందల నలభై ఇండ్లను ఇక్కడ వాళ్లకు పంచి ఆ అరువులను గుర్తించి ఇండ్లు పంచాలని మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం ఒకవేళ చంపని ఎడల పంచని ఎడల మేము దశల ధర్నాలు చేసి ఈ ఇందిరమ్మ ఇండ్ల పేరుతో కాకుండా ఈ డబల్ బెడ్రూమ్లను మొత్తం కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రాంత ఈ ప్రజలను గుర్తించి వాళ్లను ఈ డబల్ బెడ్రూమ్లను మేము ఆక్రమించడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నామని మేము హెచ్చరించదలుచుకుంటా ఉన్నాం నా పేరు శోభ మేము చెరువు కట్ట సైడ్ కిరాయి కుంటున్నాం గత ఇరవై సంవత్సరాల నుంచి మేము కిరాయిలు కొంటాము మాకు ఇండ్లు లేక ఇబ్బందులు పడుతున్నాం పట్టాలు ఇస్తామని కూడా అప్పుడు డబ్బులు తీసుకున్నారు ఆ పట్టాల కోసం కూడా మేము ధర్నాలు చేసినాం ఆ ధర్నాలు గురించి పోలీస్ స్టేషన్లు కలెక్టర్ ఆఫీసులకు అన్నిటి తిరిగినాం బీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు కూడా మేము ఆ పార్టీ నాయకులను అడిగినాం దాని గురించి కూడా మా నాయకులు సిపిఐ అన్ని ఇట్లా అందరూ చేసినా ఇవ్వలేదు ఇప్పుడు ఇక్కడ డబల్ బెడ్రూమ్లు కట్టిండ్లు దానికి కూడా ఈ వృధా పోతున్నాయి ఇల్లు ఉంటందుకు కూడా మాకు అవకాశానికి ఇవ్వడానికైనా మేము కోరుతున్నాం ఇప్పుడు కిరాయిలకు కట్టుకొని ఉంటాను కిరాలు కట్టే ఇబ్బందులు అవుతాయి మాకు దయచేసి మీరు ఇల్లు ఇస్తే మేము ఇక్కడ డబల్ బెడ్రూమ్లకు మేము అందరం వచ్చి ఉందామని అనుకున్నాం మా ఈ రోడ్కి ఎమ్మెల్యే గారికి మాకు డబల్ బెడ్రూమ్ ఇవ్వమని కోరుకుంటున్నాం ఇచ్చి ఆదుకోండి మా లాంటి పేదలను అందరినీ ఆదుకోని అని చెప్పని కోరుతున్నాం సంవత్సరాల నుంచి ఉంటుంది ఇరవై సంవత్సరాల నుంచి కిరాయిలకే ఉంటున్నాం చెరువు కట్ట సైడ్ ఇప్పుడు ఉంటున్నాం వాళ్ళు కాల్ చేయమంటే వేరే ఇల్లు పోవాలంటే రెంట్లు కట్టుకోవాలంటే మాది వెళ్ళని పరిస్థితి మాకు ఇద్దరు పిల్లలు నాకు భర్త లేడు చేసుకొని బతకాలంటే పిల్లలతోనే నాకు వెళ్ళట్లేదు ఇల్లు కష్టంగా ఉంది అందుకనే దయచేసి ఎమ్మెల్యే గారిని కలెక్టర్ రేవంత్ రెడ్డి అన్న సార్ గారిని మేము కోరుకుంటాను మాకు అరుదులైన వాళ్ళకి ఇల్లు ఇవ్వండి కాకుంటే మీరు ఎంక్వైరీ చేసుకునే ఇవ్వండి ఉన్న వాళ్ళకి ఇవ్వకుండా లేని వాళ్ళను మీరు గుర్తుంచుకోండి అని కోరుతాను పేరు నోముల సరోజ అండి మాది తొలూరు గ్రామం వాసులని అయితే నేను ఇరవై సంవత్సరాల నుంచి కిరాయిలకే ఉంటున్నా నేను సింగిల్ అంటే నాకు మొట్టటి జీవితం నాకు ఇంకా భర్త లేడు పిల్లలు లేరు చాలా ఇబ్బందిగా ఉన్నది మొన్న కిరాయి కావాలంటే కూడా దొరకని కూడా దొరకలేదు ఆఖరికి పోయి నేను వెంకుటి ముప్పై సంవత్సరాల కంచెలు ఇక్కడ ఉన్నాం డేరాలలో ఉన్నాం కనీసానికి మాకు ఏమి లేదండి కనీసానికి ఇప్పుడు ఇప్పుడు మన రాజీవ్ నగర్లో మేము ఉంటాను మాకు ఏదైతే అయితే ఏది లేదు కనీసానికి ఏమో ఈ డబుల్ బెడ్రూమ్ మీద మాకు ఏదైనా ఆధారం ఉంటుందో అని రేవంత్ రెడ్డి గారిని మేము కోరుతాము గది పది సంవత్సరాల నుంచి కిరాయిలు ఉంటున్నాము కిరాయిలు ఉండగా డబల్ బెడ్రూమ్ ఇస్తామని ఎన్నో తిరిగినాం చేసినాం ఇవ్వలేదు ఎమ్మెల్యే గారిని కోరుకుంటున్నాం ఇస్తారని అది నాకు పది తిరుగుతున్నాం ఆయన కూడా కొంచెం నన్ను వదిలిపెట్టేసిండు నమస్కారం అండి నా పేరు అండి మాకేం లేదండి మేము ఎమ్మెల్యే గారిని కోరుకుంటున్నాం మాకు ఇండ్లు కావాలని కోరుకుంటున్నాం అండి వాళ్ళ పగట విషాలు మేము రాజ్యం నగర్లో ఉన్నాం ఒక ఒక ఒకసుకొని మేము ఉన్నాం అలాగలం మేము వాళ్ళకి గడుస్తున్నాము ఎందుకు వెళుతున్నాం నేను నా పేరు శ్రీరామ్ భద్రయ్య నేను పగట వేష కళాకారులం మేము మా గొప్ప వేషాలు వేస్తాం మాకు వీధి వీధి ఆడుకుంటాం మాకు ఒక డబల్ బెడ్రూములు రేవంత్ గారు మాకు రేవంత్ గారు మా పిల్లలకి మాకు ఒక ఆధారాలు చూపించాలి మాకు సిపిఎం తొరల్ మండల కమిటీ ఆధ్వర్యంలో అరువులైన పేదలకు కట్టిన ఇళ్లలో భాగంగా గోపాలగిరి క్రాస్ రోడ్లో నిర్మించబడిన ఇళ్లను అరువులైన పేదలను గుర్తించి వాటిని పంపిణీ చేయాలని ఈ ప్రభుత్వాన్ని కోరుతూ ఉన్నాం లేని గత టీఆర్ఎస్ ప్రభుత్వం నిర్మించినటువంటి ఇల్లు కనిపించడం లేదా ఒకవేళ కనిపిస్తే ఆ ప్రభుత్వం కట్టిన ఇళ్ళను మీరు ఎందుకు పంచాలనే ఉద్దేశంతో మీరు ఇళ్లను పంచడం లేదా దానికి మీరు జవాబు చెప్పవలసిన అవసరం ఎంతగా ఉంది ఎందుకంటే ఆ రోజు ఆ ప్రభుత్వంలో నిర్మించిన మిషన్ భగ్రత కానీ ఎమ్మెల్యే క్యాంపుల్లో కానీ మీరు నివసించవచ్చు కానీ ఈ డబుల్ బెడ్రూమ్ను పంచడం మరి బ్రియాస్ ప్రభుత్వానికే చెందుతుందని మీరు అక్కరితో ఈ పంచడం లేదా దీనికి కూడా జవాబు అవసరం ఉంది దయచేసి ఇప్పటికైనా ఇందిరామ్మల నిర్మాణంలో మీరు ఏ విధంగా అయితే తీసుకుంటున్నారో ఈ కఠిన డబుల్ బెడ్రూమ్లను కూడా అదేవిధంగా అధికారులు గుర్తించి అర్హులైన పేదలను గుర్తించి ఇళ్ళని ఇవ్వాల్సిందిగా కోరుచున్నాం ఒకవేళ మీకు అది కూడా పూర్తి స్థాయిలో సమగ్ర సర్వే చేయకపోతే మా కమ్యూనిస్ట్ పార్టీ గత ఇరవై సంవత్సరాల కిందే పేదలను గుర్తించి పేద ప్రజలను కూడగట్టి ప్రభుత్వ భూముల్లో జెండాలు పంచినప్పుడు ఒక అభయమే జరిగింది మేము తెలుగు పట్టణ ప్రాంతంలో ఇల్లు నిర్మించి పేదలకు పంచుతామని ఆ గత ప్రభుత్వాలు చెప్పడం జరిగింది ఈ ప్రభుత్వం కూడా చెప్పుకుంటూ వస్తుంది కాలక్రమేణా ఇది దూరమై ఇంతవరకు దాల్చింది పేద ప్రజలు గుడిసెల్లో ఉంటుంటే ఖాళీ స్థలాల్లో ఉంటుంటే అక్కడ సొంత ఇండియా యజమానులు వాళ్ళు ఖాళీ చేయిస్తే నడి రోడ్లపై డేరాలు వేసుకుని యోచించే పరిస్థితులు ఉన్నాయి కావున ఈ ప్రభుత్వం కూడా ప్రజా ప్రభుత్వాన్ని నిరూపించుకోవడానికి ఇందిరామీలను తక్షణమే పేదలకు పంచాలని మా సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం